హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం మందు బావులు చేసిన మళ్ళీ చేస్తే మనకు ఖచ్చితంగా నవ్వు వచ్చేస్తుంది. ఎందుకంటే మందు వేసిన తర్వాత వాళ్ళని ఆపడం ఎవరి తరం కాదు. ఈ వీడియో అలా కొన్ని చూద్దాం. కానీ వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేసి పక్కన వచ్చిన బెల్ సింబల్ పై ట్యాప్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఓకే, ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. ఇక్కడ చూడండి, మనోడు స్ట్రైట్గా ఉన్నాడంటే దానికి ఏదో కాళ్ళు నొప్పులు పెట్టేసి నేను కాదు, అలాగే చూద్దామని చెప్పి ఎవడో ఆగాడు. అలాగే ఏకత్తంగా మనోడు ఫుల్ ముందులో ఉన్నట్టున్నాడు. అలా మొత్తం తూగిపోతున్నాడు. అయ్యి బాబు, ఏ జాగ్రత్త జాగ్రత్త, ఏ పడిపోతా పడిపోతా, ఏ ఏ ఏ జాగ్రత్త జాగ్రత్త. పక్కన మెస్ ఉంది, పట్టుకున్నాడు. పర్లేదు, కంట్రోల్లో ఉన్నాడు. Okay okay, control control control. నా జరంతా స్టడీగా ఉండరా, అదే జాగ్రత్తగా ఉండి పడిపోతావు. రే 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 చచ్చాడురా బాబు. కింద అడ్డడం ఇంకేడ ఇరిగిపోయింది వీడికి. అక్కడికే చెప్తా ఉన్నాను స్టడీగా ఉండరా పడిపోతారా అన్నాను. ఏం లేదు, మా మాట వినాలరా, ముందు ఊహించి చెప్తాం, పడిపోయాం ఇంకేం చేస్తాం. మనోడు లిమిట్ దాటి తాగేయడు, సరాసరి పరిగెట్టుకుంటా వచ్చి ఏదో చేద్దాం అనుకుంటా పడిపోయాడు రా బాబా. పర్లే పర్లే, కిందే పడ్డాడు, ఏమవ్వలే. ఒక నల్ల ఒక ఎర్ర ఇద్దరు బాగా మంచి కోపలు ఏదో కొట్టేసుకుంటున్నారు. అబ్బాబా కొట్టేసుకున్నారు రా బాబు, జాగ్రత్తగా. ఓకే ఓకే, ఇప్పుడు స్టడీ. ఓకే స్టార్ట్, let's start. కొట్టుకోండి ఇద్దరు ఏదో బాధపడి కొట్టుకుంటుండే మధ్యలో ఆడ ఫుల్గా ముందేసి వచ్చేసాడు. ఏ ఆగు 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 ఆగు,
నువ్వేంట్రా మధ్యలో నీ గొడవ పడి నీకెందుకు? ఏ నీకెందుకు? హెల్ అలా ఉంటుంది మరి నాతో పెట్టుకుంటే. నా గొడవ నా ఇష్టం, నీకెందుకు? ఏదో తాగేసి వచ్చేసి గోల్ చేసేస్తున్నావు. వెళ్ళిపో పక్కన వస్తాడు మధ్యలోకి.
ఏందిదా గొడవ ఆపుదామని వెళ్తే నన్నే గుద్దినావా? నిన్ను వదిలిపెట్టనే, చంపేస్తా, ఏదో రోజు కోసుకుని తినేస్తా.
మనోడు ఏంటబ్బా స్టూల్కి ఏదో బో చేస్తున్నారు అనుకుంటున్నారా? కాదు, మనోడు ఛాలెంజ్ చేసాడు. అదేంటంటే నేను ఫుల్గా ముంతాగేసి ఆ పైన ఉన్న సైకిల్ చేస్తాను అన్నాడు. చూద్దాం ఏం చేస్తాడు. ఓకే, ఎక్కాల నుంచి ఉన్నాడు, ఏదో చూస్తున్నాడు లోనకి. ఏం లేదు, ఈడెవడ ఈడు ముసుగు దొంగ ఎవడో తిరుగుతున్నాడు. అబాబా అయ్యమ్మ ఏంది రాదా, ఆ సైకిల్ దింపేద్దామనే. రే అది పోస్టరా మామూలుగా పెట్టారు అలా పబ్లిసిటీ కోసమా? రే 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 జాగ్రత్త, ఛాలెంజ్ ఉంటే ఇప్పుడు కాదు రేపు పని చేసుకొచ్చిరా, ప్రాణాలు మళ్ళీ దొరకవు. రే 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 పట్టేసుకుని పర్లేదు. ఓకే ఓకే, ఏ జాగ్రత్త పడిపోయేటట్టు అన్నావు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏ జాగ్రత్త, పట్టుకో పట్టుకో, ఊగిపోద్ది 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 ఊగిపోద్ది. రే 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 పట్టుకో పట్టుకో పట్టుకో. ఓకే అమ్మా, ఎక్కేసాడు పడిపోయాడు. చా, ముందు నుంచి చెప్తానన్నాను పడిపోతావరా నన్ను. ఎందుకురా మనకి ఛాలెంజ్ రా? ఇప్పుడు ఏ కాలేజ్ ఇరిగిపోయింది, ఏం చేస్తావు ఇప్పుడు వెళ్ళి? మన రాజుగారు ఎక్సర్సైజ్ ఏం చేయరనుకుంటా, కుండ బాగానే ఉంది. ఆ బ్రిడ్జిలోంచి ఎలా వస్తాడు అనుకున్నాడు ఏంటో మరి. అటు పక్క నుంచి ఇటు రావాలంటే తాయితకి గేటో గీటో తీసుకుని రావాలి తప్ప అలాంటి సాహసాలు చెక్కి ఎక్కడెక్కి వచ్చేద్దాం అనుకుంటున్నాడు మరి వీడు. ఆ కొండ వేసుకుని ఎలా వచ్చేస్తావురా నువ్వా అనకూడదు కానీ.
ఏంట్రా నువ్వా ఇటు ఇంత ఖాళీ ఉండగా అటు వెళ్తున్నావా? మనిషివా నువ్వా? బుర్రాడండ్రా.
బ్రో ఏం కాదు బ్రో, నేను జస్ట్ అలా తిరుగుతున్నాను అంతే. ఇది ఒక ఎక్సర్సైజ్ లాంటిది, ఏమనుకో. ఇటు దారి ఉందా నాకు తెలుసురా అని ఇవన్నీ తిరిగేసినాను.
మన కానిస్టేబుల్ అన్న లెక్కర చీప్గా దొరికిందానికి మొత్తం కొట్టు కొట్లు అయిపోయినట్టున్నాడు. పొద్దున్నే డ్యూటీకి వచ్చాడు అంతే, నైట్ గట్టిగా తాగేసి ఉంటాడు. పొద్దున్న ఇంకేం చేస్తాడు?
లెఫ్ట్ రైట్ లెఫ్ట్ ఫుల్గా తాగేసి తూలిపోతున్నాడు రా బాబా. అబ్బాబా
సార్ సార్ నేను తాగలేదు సార్. కరెక్ట్ చూడండి, లెఫ్ట్ రైట్ లెఫ్ట్.
ఏ జాత్ పడిపోయాడు. ముందు తాగొద్దని చెప్పిన బాబాయ్లే ముందు తాగితే ఎలా ఉంటుంది మరి, ఏం చేస్తాం, మనం కూడా తాగేద్దాం. ఏమనుకోకుండా జస్ట్ ఫర్ ఫన్నీగా అన్నాను. పోలీసు బాబాయ్ కొట్లు లేపితే మనోడు ఏకంగా కంపెనీ మొత్తం తాగేసినట్టు అన్నాడు. ఫుల్గా తాగేసి తోలుతున్నాడు రా.
జోడు ఆగు, వస్తున్నా వేసుకుంటానా. ఏ ముందు బాబులా మేము. ఏ ఎవడ గెండేస్తున్నాడు, ఏ చంపేస్తాను రోయ్, నరికేస్తా. ఏ ఏ లేపడరా, పడిపోయినా. ఏ ఎవడ గెండేసాడు, నరికేస్తాను రే. నా యాల్ది కత్తందుకో కృష్ణ.
మనోడు ఎవడో ఏకంగా వైన్ షాప్లోకి వెళ్తే గుర్రం వేసుకెళ్ళిపోయాడు. అదేమో కింద జారిపోయి కింద పడేసింది. ఈడికి సీటు పగిలిపోయింది. ఆడ ఏమో రెండు ముందుకాయలు కింద పడిపోయి పగిలిపోయింది. ఈ డబ్బులు ఈడే కట్టాలి ఇప్పుడు. మన ఎవడెవడో ఏకంగా రంగుల రథం ఎక్కాడు, బ్రేక్ డాన్స్ ఎక్కాడు, అంటే ఫుల్గా ముందు వేసాడు. మరి తెగ తూలిపోతున్నాడు. ఏ అన్న జాగ్రత్త రే రే, ఎదర కారు ఉందా, వెనకాల గోడ ఉందా, ఏ పట్టుకో. Bro bro I'm in control bro, I'm steady steady. వచ్చిందిరా బాబా. Sir hello, excuse me, may I come in? గురు గురు వస్తున్నా నాకు. పట్టించుకొని రావడనా? వీడు ఎవడో డైరెక్ట్గా ఫ్రీగా టికెట్ చేసుకున్నాడు యముడి దగ్గరికి. అక్కడ ముసలి ఉంది, ముసలి గురించి తెలిసి కూడా దాని దగ్గరికి వెళ్ళి అలా ఆటలాడు. చూడండి నేను పెద్ద వీరుణ్ణి, ఆ ముసలిని చూడండి. ఏ ముసలే ఇటు చూడు, ఏయ్ అంటే గురక పెడుతున్నావా? జోలాలి పడుకోమ్మ, పడుకో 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 పడుకోరా, ఆకలేస్తుందా? ఏ పడుకో. ఓకే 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 చూసావా? ఏ ఇక ఎంతసేపు పడుకుంటావు, ఇప్పటికే చాలా టైం అయిపోయింది. మనోడు రుద్దేస్తున్నాడు, అది మట్టి కదిలితే లాస్ట్కి ఏమవుద్దో చూద్దాం. మనోడు ఇంకేదైతే అని చెప్పి ఇంక చివరికి సాయం చేసాడు. దాన్ని లేపేసి జాగ్రత్తగా వెళ్ళిపోమని చెప్పి గేటేసాడు. డైరెక్ట్గా యముడి దగ్గరికి వెళ్ళిపోతాడు రా. ఇంకెవరినైనా చంపి దీన్ని ఎందుకు చంపలేదు నాకు ఇప్పుడు దాకా అర్థం కావట్లేదు ముసలి. మన ఇండియాలో వైన్ షాప్ అయితే వరుసగా అరలో సర్దుతారు. ఇక్కడ ఏంటో మరి బట్టల షాప్కి వెళ్ళి బట్టలు తీసుకుంటారు, అలా పెట్టేసారు. ఈడాడో ఫుల్గా తాగేసి వచ్చేసాడు. తాగేసి మళ్ళీ తాగుతున్న కోసం వచ్చాడు, పాడగొట్టేసాడు మొత్తం. అయ్యి బాబు ఏంటి ముందు మొత్తం ముందులోనే పగలగొట్టేసాడు రోయ్. అయ్యి బాబు నాకేం తెలియదు, నేను పారిపోతున్నా, ఈడు పారిపోయాడు. మళ్ళీ ఎదరికెళ్ళాడు, అలా పక్కెళ్ళాడు, మొత్తం ఇది పగలగొట్టేసాడు. అయ్యో బాబు ఎంతలో సెట్టేసాడు బాబు వీడు కొట్టాడుగా. ఓకే ఫ్రెండ్స్, మన వాళ్ళు చేసిన వీడియో అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫన్నీ వీడియోస్ కోసం మన క్రేజీ ఫన్ టీవీ యూట్యూబ్ ఛానల్కు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ పై ట్యాప్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఓకే, ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియోకు ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి మరిన్ని గొప్ప గొప్ప funny interesting most and comedy వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Okay bye, see you later. Thanks for your watching this video.